హాయ్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. నేను సప్త శనివారం వ్రతం స్టార్ట్ చేశాను కదా అండి. ఈరోజు నాది రెండో వారం. ఈరోజు నా పూజా విధానం మొత్తం వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు టైం మార్నింగ్ 5 అవుతుందండి. బయట కల్లాపి చల్లి ముగ్గేస్తాను. మాకు మార్నింగ్ లేవగానే రోజు సుప్రభాతం పాటలతో స్టార్ట్ అవుతుందండి డే అంతా. నాది బయట వర్క్ కంప్లీట్ అయ్యేలోపు మా అక్క లోపల ఇల్లు ఊడ్చి ఇల్లు తూడ్చేస్తుందండి. సో ఈమె నాకు ఫుల్ కోఆపరేట్, చాలా సహాయం చేస్తుంది. ఇప్పుడు పూజకు సంబంధించిన ప్రసాదాలన్నీ తయారు చేసుకుందామండి. ఫస్ట్ నేను పులిహోర ఇంకా నైవేద్యంగా పరమాన్నం చేయాలనుకుంటున్నా. ముందుగా మనం ప్రసాదం స్టార్ట్ చేసే ముందు పొయ్యికి కొంచెం బొట్లు పెట్టుకొని ముగ్గు వేసుకొని తర్వాత పూజకు సంబంధించిన ప్రసాదాలన్నీ స్టార్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ గ్యాస్ వెలిగించి పులిహోర కోసం రైస్ ఇంకా పరమాన్నం కోసం కూడా రైస్ కడిగి పెట్టేసినానండి. తర్వాత కొంచెం బెల్లం ఉంటుంది కదా, బెల్లంని తురిమి పక్కకెట్టేసుకున్నాను. వడపప్పు తయారు చేసుకోవడానికి పెసరపప్పుని నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత బెల్లం తురిమి పరమాన్నంలో వేసుకోవాలి. బెల్లన్నం కోసం అండి అది. పరమాన్నంలో వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ప్రసాదాలు అన్నీ స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత పూజలో కూర్చుంటే కొంచెం మంచిగా ఉంటుంది. లేకపోతే మళ్ళీ మధ్యలో మధ్యలో లేవాలి, మళ్ళీ ప్రసాదాలు స్టార్ట్ చేసుకోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది కదండి. ఫస్ట్ పూజకు కావాల్సిన ప్రసాదాలన్నీ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత మనం పూజకు కావాల్సిన సామాగ్రి ఇంకా అన్నీ చూసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పులిహోర కోసం పోపు వేస్తున్నా. పులిహోర కావాల్సిన రైస్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత పోపు వేసుకుంటున్నా.
పులిహోరకు కావాల్సిన పోపు రెడీ అయిపోయింది. వడపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ వడపప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి దాంట్లో కొంచెం బెల్లం ఇంకా తులసి దళాలు వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. అది స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు. ఇంకా పానకం కోసం ఒక బౌల్లో బెల్లం, దాంట్లో వాటర్ వేసి దాంట్లో ఇలాచీ పౌడర్ ఇంకా మిరియాలు, తులసి దళాలు వేసుకోవాలి.
అది ఎంతో స్వామివారికి.
అది స్వామివారికి ఇష్టమైన ప్రసాదం అండి. నెక్స్ట్ పిండి దీపాలు తయారు చేసుకోవడానికి బియ్యం పిండి, దాంట్లో నెయ్యి, బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో కొన్ని పచ్చిపాలండి, పచ్చిపాలు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. దాన్ని మంచిగా ఉండలు లేకుండా పిండి దీపాలన్నీ నీట్గా రావాలండి. ఇట్లా క్రాక్స్ ఏం లేకుండా మంచిగా నీట్గా చేసుకోవాలి. కాబట్టి పిండిని మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానాలండి పిండి. అప్పుడు మంచి దీపాలు వస్తాయి, లేకపోతే రావండి. అన్నీ ఇట్లా ఏమంటారు క్రాక్స్ వస్తాయి. పిండి ఎంత మంచిగా నానితే అంత మంచిగా దీపాలు వస్తాయండి. నాకు ఫస్ట్ వారం తర్వాత సెకండ్ వారం చాలా మంచిగా వచ్చినాయి. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టుకోవాలి. నువ్వుల లడ్డు కోసం నల్ల నువ్వులు ఇంకా బెల్లం మిక్సీకి పట్టుకోవాలండి. దాన్ని రౌండ్ రౌండ్గా ఉండలు చేసుకుంటే సరిపోతుంది. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఇది నల్ల నువ్వులు అనేది ఇంకొకటండి. పూజ స్టార్ట్ చేసే ముందు దేవుని సామాన్లన్నీ శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా వెంకటేశ్వర స్వామి నామాలు, వెంకటేశ్వర స్వామికి బొట్లు అన్నీ అలంకరించుకున్న తర్వాత అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలండి. మళ్ళీ పూజ మధ్యలో మళ్ళీ మళ్ళీ లేవాలంటే మనకి డిస్టర్బ్గా అవుతుంది. కాబట్టి అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత పూజలో కూర్చుంటే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా పూజ చేసుకుంటాము, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. పూజ మధ్యలో ఊరికే లేవకుండా ఉండాలండి. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని నేను మీషోలో తీసుకున్నానండి. సప్త శనివార వ్రతం స్టార్ట్ చేయకముందుకే నేను ఈ విగ్రహాన్ని తీసుకున్నాను. ఇది ఇలా సప్త శనివార వ్రతానికి మంచిగా యూజ్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. మీషోలో ఇంత మంచిగా ఇది వస్తుందని కూడా నేను అస్సలు అనుకోలేదు. చాలా మంచిగా వచ్చింది. నాకు చాలా అంటే చాలా నచ్చింది. నిజంగా వెంకటేశ్వర స్వామి రూపంలోనే ఉంది ఆ విగ్రహం.
వ్రతం స్టార్ట్ చేసే ముందు ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో దేవుళ్ళకి ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను. ఇంట్లో దేవుళ్ళకి దీపం పెట్టుకున్న తర్వాత నా పూజా విధానం స్టార్ట్ అయిందండి. ముందుగా నానబెట్టుకున్న పిండి దీపాల కోసం పిండి ఉంది కదా, దానికోసం దీపాలు సిద్ధం చేసుకోవాలి. 7 దీపాలు చేసుకోవాలండి. దాంతో పిండి బాగా నానుతుంది కాబట్టి దీపాలు అనేవి చాలా నీట్గా వస్తాయి. దీపాలన్నీ చేసుకున్న తర్వాత వాటికి నామాలు పెట్టుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి. దీపాలు పెట్టడానికి అందరూ ఇయర్ బడ్స్, అగ్గిపుల్లలు ఇంకేవేవో ట్రై చేస్తున్నారండి. నాకెందుకు అలా పెట్టడము, నాకెందుకో దేవునికి మన చేతులతో బొట్లు పెట్టడమే నాకు మంచిగా అనిపిస్తుంది. అందుకే నేను పిండి దీపాలకి నా చేతులతో నేనే నామాలు పెట్టాను. నేను ఎలాంటి ఇవి యూస్ చేయకుండా నా చేతులతో నేనే పెట్టాను. మనం అలా చేతితో పెట్టినా కానీ దీపాలకి బొట్లు ఎంత నీట్గా వస్తాయో చూడండి ఒకసారి. ఎందుకు అవి ఇవి యూస్ చేయడం నాకు అలా ఎందుకో నచ్చట్లేదు. సో నేను ఇలాగే దీపాలకి బొట్లు పెట్టేసుకున్నాను. దీపాలన్నీ రెడీ అయిన తర్వాత దాన్ని నెయ్యితో చేసిన ఒత్తులు వేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత పీఠం రెడీగా చేసుకోవాలి. స్వామివారికి పీఠం ముందు వేయడానికి ముగ్గు పసుపుతో అలికి దాని మీద ముగ్గు వేసి రెడీగా పెట్టుకోవాలి. పీఠంలో ఒకటి ఎర్రటి క్లాత్ వేసుకొని దాని మీద బియ్యం వేసి స్వామివారి ఫోటో అలంకరించుకొని దానికి కావాల్సిన సామాన్లన్నీ అలంకరించుకోవాలి. కలశం అవన్నీ రెడీగా పెట్టుకోవాలి. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అన్నీ పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ దగ్గర పెట్టుకోవాలండి, మళ్ళీ మళ్ళీ లేవకుండా. అన్ని ఒత్తులకి అన్నీ సంబంధించిన నేను పసుపుతో వినాయకుడిని తయారు చేసి రెడీగా పెట్టుకోవాలండి. పూజ స్టార్ట్ అయ్యే ముందు మళ్ళీ మీకు అందరికీ ఇబ్బంది కాకుండా ఉండడానికి. ఇప్పుడు నా వ్రతం స్టార్ట్ అయిందండి. ఇలా నేను వ్రతాన్ని జరుపుకుంటాను. నా వ్రతాన్ని నేను అందరూ బుక్లో చూసి చేసుకుంటారు, కొంతమంది ఫోన్లో చూసి చేసుకుంటారు. నేను శ్రీ తెలుగు ఆస్ట్రో అండ్ శ్రీ తెలుగు ఆస్ట్రాలజీ అనే ఛానల్ని ఆ స్వామివారు చెప్పే పూజా విధానాన్ని మొత్తం ఇలా పాటిస్తూ ఇలా జరుపుకుంటాను. నాకు ఏదో రియల్గా స్వామి అయ్యగారు వచ్చి నా దగ్గర ఉండి చేపిస్తున్నట్టు అనిపిస్తుంది. నేను ఇదే ఫాలో అవుతున్నానండి. మీకు కూడా నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి.
సార్ దీపం వెలిగించిన తర్వాత దీపానికి కాస్త గంధం
వ్రతం స్టార్ట్ చేశాక వ్రతం అయిపోయే వరకు నేను ఆ స్వామివారు చెప్పే ప్రతి ఒక్కటి ఫాలో అయ్యి అదే విధంగా నేను పూజ జరుపుకుంటానండి. మొత్తం స్వామివారు ఎలా చెప్తే అలా పూజ జరుపుకుంటాను. మొదటి వారం కొన్ని మిస్ అయ్యాయి, అంటే అన్నీ పర్ఫెక్ట్గా చేయలేకపోయినాను. కానీ ఈ వారం మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా చేయడం జరిగింది.
దీపానికి కాస్త గంధము రాసి కుంకాన్ని అలంకారం చేయండి. ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్ననిరతిమ్మమ పశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. అలంకరణం కృత్వా ఒక పుష్పం వేసి రెండు నక్షత్రం కూడా వేయండి. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, ఆ పసుపు వినాయకుడిని అక్కడ బియ్యం పళ్ళెలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పసుపు వినాయకుడికి కాస్త కుంకాన్ని బొట్టు పెట్టండి. గణానాం త్వా గణపతి గుంహవామహే కవిం కవీనాముపవశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతవిస్సేద సాధనం. పైన కూడా పెట్టండి, చుట్టూ కూడా పెట్టండి.
అలాగే మీరు కూడా కుదిరితే శ్రీ మహాగణాధిపతి నమః పంచామృత స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈసారి వస్త్రాలు ఉన్నాయి కదా, ఈ వస్త్రాలు పసుపుతో చేసిన వస్త్రాలు, ఈ వస్త్రాలు తీసి నమస్కారం చేయండి. ఒకవేళ వస్త్రాలు లేకపోతే కనుక అక్షతలు పుచ్చుకు నమస్కారం చేయండి. ఓం ఉపయుతమాం దేవసక కీర్తిశ్చమన ఓం అభివస్త్రా సంసరాంజరుషాభిదేన సుదుగా పూయమానః అభిచంద్ర భర్తవేణో హిరణ్యాభ్యస్వాన్ రథినో ఓ దేవసోమ శ్రీ మహాగణాధిపతి నమః వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. అలాగే యజ్ఞోపవేతాలు చేసుకోమని చెప్పాను కదా.
వ్రతం స్టార్ట్ చేసే ముందు మనం వినాయకునికి పూజ చేసుకోవాలండి. నేను అలాగే వినాయకుని పసుపుతో వినాయకుడిని రెడీగా చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ వినాయకునికి పూజ జరుపుకోవాలండి. స్వామీజీ వారు చెప్పినట్టు పసుపు వినాయకుని రెడీ చేసుకోవాలి. ఈ వ్రతానికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఈ వ్రతం చేసుకోవడానికి ఏమేమి కావాలి ఏంటి అని ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు మీరు ఏమేమి చేసుకోవాలి, ఎలా ఉండాలి, నాన్ వెజ్ తినాలా వద్దా, ఇంకా ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తానండి.
జంఘే పూజయామి. ఓం పద్మావతి పతయే నమః. జాలిని పూజయామి. ఓం జ్ఞానప్రదాయ నమః. ఊరు పూజయామి. ఓం శ్రీనివాసాయ నమః. కటిం పూజయామి. ఓం మహాభాగాయ నమః. కటిం పూజయామి. ఓం నిర్మలాయ నమః. ఉదరం పూజయామి. ఓం విశాల హృదయాయ నమః. హృదయం పూజయామి. ఓం పరిశుద్ధాత్మనే నమః. స్తనౌ పూజయామి. ఓం పురుషమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం సమర్పయామి. ధూపం. ఇప్పటిదాకా కూడా పూజ పూర్తయింది. చాలు. ఈసారి 7 దీపాలు కూడా వెలిగించండి. స్వామివారికి ఏదైనా ఏడంటే బాగా ఇష్టం. అంచేత 7 రకాల పళ్ళు, అదే ఏడు రకాలు ఏదైనా సరే, లేకపోతే ఏదైనా సరే 7 చొప్పున పెడుతూ ఉండాలి. అలాగే దీపాలు కూడా 7 ఒక కల్పయన్ను శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి మళ్ళా హారతి కర్పూరాన్ని వెలిగించండి.
ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు అని పెట్టేసేయండి. పెట్టేసి ఒక నీళ్ళు జల్లి కళ్ళకద్దుకోండి. గోవింద గోవింద వెంకటేశ్వర గోవింద గోవింద శ్రీనివాస గోవింద గోవింద. ఈసారి పుష్పాలు తీసుకుని పుష్పాలు పత్రి పుచ్చుకుని లేచి నుంచి నమస్కారం.
ఇలా నా సప్త శనివార వ్రతం అనేది పూర్తయిందండి. సప్త శనివార వ్రతంలో ఇది నాది రెండో వారం. ఇంకా ఇంకా మంచిగా వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను. వ్రతం సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.